నందమూరి కళ్యాణ్ రామ్ హీరోగా నటిస్తున్న చిత్రం N K R twenty one working title. Pradeep Chilukuri దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో సయీ మంజ్రేకర్ హీరోయిన్గా నటిస్తున్నారు. విజయశాంతి, శ్రీకాంత్, పృథ్వీరాజ్ కీలక పాత్రలు చేస్తున్నారు. అశోక్ వర్ధన్ ముఫా, సునీల్ బలుసు నిర్మాతలు. ఈ సినిమా ద్వారా బాలీవుడ్ నటుడు సోహెల్ ఖాన్ తెలుగు తెరకు పరిచయం కానున్నారు. సోహెల్ పుట్టినరోజు సందర్భంగా ఎన్కేఆర్ ట్వంటీ వన్లో ఆయన చేస్తున్న పాత్ర ఫస్ట్ లుక్ రిలీజ్ చేశారు. సోహెల్ ఖాన్ చేస్తున్న విలన్ పాత్ర, హీరో ఈ పాత్ర మధ్య వచ్చే సన్నివేశాలు హైలైట్గా ఉంటాయి. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ హైదరాబాద్లోని అల్యూమినియం ఫ్యాక్టరీలో జరుగుతుంది. కళ్యాణ్ రామ్ కీలక పాత్రలో సన్నివేశాలు చిత్రీకరిస్తున్నాం అని యూనిట్ పేర్కొంది. ఈ చిత్రానికి సమర్పణ ముప్పా వెంకయ్య చౌదరి, సంగీతం అజనీష్ లోక్నాథ్, కెమెరా రామ్ ప్రసాద్.